Hi to everyone, welcome back to Sweety S S vlog. ఈరోజు వచ్చేసండి ప్రతి ఒక్కరికి చాలా బాగా యూజ్ అయ్యే టిప్ని అయితే మీకు చూపించబోతున్నాను. చూసేయండి, ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ సమ్మర్కి అయితే నిజంగా ఎండలు అయితే బగబగ మండుతున్నాయి కదండి. సూర్యరశ్మి అయితే మామూలుగా మాకైతే ఫార్టీ ఫైవ్ డిగ్రీస్ ఉన్నాయండి. ఫస్ట్ టిప్ వచ్చేసండి, ఇదైతే ప్రతి ఒక్కరము ఇంట్లో తీసుకొస్తాం కదా పుదీనా. పుదీనా మనం తీసుకొచ్చి ప్రతి ఒక్క వంటలలో వాడుకుంటూ ఉంటాం కదా. ఎప్పుడు కొనుక్కొచ్చి తీసుకొని మనం యూజ్ చేయాల్సి వస్తుంది కదండి. అలా కాకుండా మనం ఏం చేద్దామంటే ఈ ఆకులని కట్ చేసుకుంటాం కదండి. కట్ చేసిన తర్వాత ఆ కాడలు మిగిలిపోతాయి కదా, వాటిని మనం పడేస్తూ ఉంటాం కదా. అలా పడేయకుండా ఏం చేసుకోవచ్చు అంటే చక్కగా ఈ కాడలని గనక మనము మన ఇంట్లో గనక కుండీలు ఉంటాయి కదండి, పూల కుండీలు మనము యూజ్ చేస్తూ ఉంటాం కదా. కొన్ని మిగిలిపోయి ఉంటాయి కదా మొక్కలు, కొంచెం చనిపోయిన తర్వాత కొంచెం అలానే వదిలేస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే చక్కగా చూడండి, నేను ఆకులన్నీ కట్ చేసిన తర్వాత ఈ కాడలు అయితే ఇలా మిగిలిపోయాయండి. ఇప్పుడు ఈ కాడలని మనము ఇంట్లోనే ఎలా పెంచుకోవచ్చో పుదీనా ఆకులను చూపిస్తాను చూడండి. చూడండి, నాది ఒక ఖాళీ కుండీ ఉండిందండి. ఈ కుండీలో అయితే వచ్చేసి నేను ఇలా పుదీనా ఆకులను అన్నీ కట్ చేసేసుకొని ఈ కుండీలో మాత్రం అన్నీ ఇలా గుచ్చేస్తున్నాను. చూడండి, ఇలా నాటుకుంటున్నాను. అంటే మనం పడేయకుండా దీన్ని మనం ఇలా గనక కుండీలో పెట్టుకున్నాం అనుకోండి, చక్కగా ఇవైతే ఏపుగా పెరుగుతాయండి. మనం అసలు వేస్ట్ చేయకుండా చక్కగా బయట కొనుక్కొని డబ్బులు వేస్ట్ చేసుకోకుండా ఇలా గనక మనం ఇంట్లోనే పుదీనా ఆకులను పెంచుకున్నాం అనుకోండి, మనకి మనీ సేవ్ అవుతుంది. చక్కగా మనము ఇంట్లోనే పెంచుకుంటాం కాబట్టి ఎటువంటి క్రిమి సంహారక మందులు వాడకుండా చక్కగా మనము ఇంట్లోనే పెంచుకుంటాం కాబట్టి ఫ్రెష్గా కూడా ఉంటాయి కదండి. చూడండి, నేను ఇలా అన్నీ నాటేశాను. ఇవి నాటిన తర్వాత నాకు కరెక్ట్గా ఒక ఫోర్ ఫైవ్ డేస్కి అండి చక్కగా ఇలా ఇగురు అయితే వచ్చేసిందండి. మెల్లమెల్లగా ఇలా అన్నీ ఇగురు వచ్చేస్తున్నాయి. అంటే డైలీ వాటర్ అయితే మనం పోస్తూ ఉండాలి. అలా అయితేనే మనకి ఈ పుదీనా అయితే చక్కగా మనకి పెరుగుతుందండి. ఎంత బాగా వస్తుందంటే చాలా బాగా వస్తుందండి. మనం ఇంట్లోనే ఫ్రెష్గా చక్కగా ఇలా యూజ్ చేసుకొని, నేను ఇంతకుముందు పెట్టిన కుండీలో చూడండి ఇలా పుదీనా ఆకులు అయితే మొత్తం చాలా బాగా వచ్చాయండి, చాలా బాగా పెరిగాయి. అంటే ఎటువంటి ఏ మందులు వాడకుండా చక్కగా ఫ్రెష్గా ఇలా ఇంట్లోనే మనం కనుక ఇలా పెంచుకున్నాం అనుకోండి, మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. మీరు వేస్ట్ చేయకుండా చక్కగా ఇలా అయితే కుండీలలో పెంచుకోండి.
చక్కగా వస్తాయి. చూడండి ఎంత బాగా వచ్చాయి చూడండి. పుదీనా ఆకులు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయండి. చక్కగా ఇలా వంటలో వాడుకున్నాము, భలే వాసన వస్తున్నాయండి అవి. ఇవైతే మంచిగా ఏపుగా పెరుగుతాయి చక్కగా. వాటర్ మనము డైలీ వేస్తూ ఉంటే మంచిగా వస్తాయండి. ఈ టిప్ అందరికీ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మామూలుగా మనం మురుకులు చేసేటప్పుడు ఏం చేసుకుంటామండి, చాలామందికి మురుకులు ఒత్తడం అంటే చేతులకు చాలా నొప్పి వస్తూ ఉంటుంది కదండి. డైరెక్ట్ ఆయిల్లో వేయాలంటే కొంచెం భయపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఒక చిన్న మూత లాంటిది కానీ లేక బౌల్ లాంటిది తీసుకొని ఇలా మురుకులని ఒత్తేయండి. ఇలా చేతిలో పట్టేసేయండి. ఇలా చేతిలో పట్టుకొని కనుక డైరెక్ట్ ఆయిల్లో వేసామనుకోండి పని ఈజీ అయిపోతుంది కదా. నేనైతే ఇలానే చేస్తానండి. అంటే చాలా వరకు ఆయిల్లో డైరెక్ట్ వేస్తారు, బట్ ఆయిల్లో వేయాలంటే ఒక్కోసారి ఆయిల్ అనేది పైకి వచ్చేస్తూ ఉంటుందండి. ఏమైనా ఇసుక రేణువులు కానీ ఏమైనా ఉంటే పైకి వచ్చేసి మనకి కాలిపోతూ ఉంటుంది కదా. అలా కాకుండా డైరెక్ట్ వేయడం కంటే ఇలా మనం చేతితోటి వేసామనుకోండి మనకి చాలా ఈజీగా పని అయిపోతుంది. చాలా మంచి టిప్ అండి ఇదైతే. నేనైతే ఎప్పుడు ఇలానే చేస్తాను. ఒక బౌల్ కానీ లేకపోతే ఇలా చిన్న ప్లేట్ లాంటిది తీసేసుకుని దాని మీద వేసేసి చేతిలో ఇలా బోర్లించేసి చక్కగా ఇలా నేనైతే మురుకులు చేసేస్తాను. చాలా ఈజీ ప్రాసెస్ అనిపిస్తుంది. మీకు కూడా ఇది యూజ్ అవుతుందనేసి ఈ టిప్ పెట్టాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందనేసి పెట్టాను. చూడండి, ఇలా చక్కగా మురుకులను అయితే మనం ఈజీగా చేసుకోవచ్చు. చాలామందికి పైనుంచి చేయాలంటే చేతులు కూడా లాగుతూ ఉంటాయి కదండి. అలా కాకుండా మనం ఇలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. ఈ టిప్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, మామూలుగా మనకు బ్లౌజులు ఒక్కోసారి ఏమవుతాయంటే కొంచెం టైట్ అయిపోయి కొంచెం కుట్లు విప్పడానికి చాలా టైం తీసుకుంటుంది కదండి. చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాం. ఎమర్జెన్సీలో అయితే చాలా కష్టం అవుతుందండి. చూడండి, ఇలా లోపల వైపు నుంచి మనం కుట్టు విప్పుతూ ఉంటే ఓ మానంగా రాదండి, చాలా ఇబ్బంది అయిపోతూ ఉంటుంది. అలా కాకుండా దీన్ని ఈజీగా మనము ఎలా తీయొచ్చో చూపిస్తాను చూడండి. మంచి సైడ్ తిప్పేసేయండి. మంచి సైడ్ తిప్పేసి కొంచెం ఇలా లాగినట్టు చేసామనుకోండి, మనం కుట్లు ఉంటాయి కదండి, ఈ థ్రెడ్ ఉన్నదాన్ని మనం ఈజీగా ఇలా రిమూవ్ చేసుకోవచ్చు. చూడండి, చాలా ఈజీగా అయిపోతుంది పని అయితే. అంటే గంటల తరబడి చేసే పనిని మనం నిమిషాల్లో చేసుకోవచ్చండి. ఇలా చక్కగా ప్రతి ఒక్కరికి ఇబ్బందేనండి. ఇలా బ్లౌజులు అయితే చాలా వరకు పాత బ్లౌజులని విప్పేటప్పుడు అయితే చాలా కష్టపడిపోతూ ఉంటాం కదా. మంచి సైడ్ నుంచి ఇలా కొంచెం లాగినట్టు చేసి ఇలా పీకేసామనుకోండి, చాలా మంచిగా త్వరగా చాలా స్పీడ్గా పని అయిపోతుందండి. మీరు కూడా ఈసారి ఇలానే ట్రై చేయండి. మీ పని అయితే చాలా సులువుగా అయిపోతుంది, టైం సేవ్ అవుతుందండి. ఒక్కోసారి ఏమవుతుందంటే ఇలా అయినప్పుడు ఆ చీరను కట్టుకోకుండానే వదిలేస్తూ ఉంటాం. మనకు నచ్చిన శారీస్ని అలా పక్కన ఉంచేసి మళ్ళీ వేరేది కట్టుకోవాల్సి వస్తుంది కదా. అలాంటప్పుడు ఇలా ఇబ్బంది పడకుండా చాలా ఈజీగా మీరైతే నేను చూపించినట్టుగా మీరైతే ఇలా చేసేయండి. మీ పని అయితే చాలా సులభంగా అయిపోతుంది.
చాలా స్పీడ్గా కూడా అయిపోతుంది పని కూడా. చూసారా, ఇలా మీకు కనిపిస్తుందా? ఇలా కొంచెం మనము ఇలా లాగినట్టు చేస్తా అంటే అవి కనిపిస్తూ ఉంటుంది, చాలా ఫాస్ట్గా కూడా రిమూవ్ అయిపోతుందండి. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుంది ఈ టిప్ అయితే. నెక్స్ట్ టిప్ వచ్చేసండి, చూడండి ఎండలు ఎలా భగభగ మండిపోతున్నాయి కదండి. ఎంత వేడిగా ఉందంటే చెప్పకూడదండి. ఏం చేయాలంటే మనకు ఇంట్లో పాత టర్కీ టవల్స్ కనుక ఉంటే కిటికీల పైన గ్రిల్స్ పైన వేసి చూడండి, మీ ఇల్లు అయితే ఊటీలా మారిపోతుంది. ఏసీలు కూలర్లు అవసరమే లేదు, కరెంటు బిల్లు కూడా సగానికి సగం ఆదా అవుతుందండి. ఏం చేసుకోవాలంటే టర్కీ టవల్స్ ఉంటాయి కదండి, మామూలుగా టర్కీ కాటన్ టవల్స్ చాలా ఉంటాయి కదా ఇంట్లో, టవల్స్ మనము వేస్ట్గా పడేస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఏం చేసుకోవచ్చు అంటే చక్కగా మనకి ఇంట్లో అండి ఈ ఇప్పుడున్న ఈ ఫార్టీ ఫైవ్ డిగ్రీ టెంపరేచర్ని మ్యాక్సిమం మనకు కరెంటు బిల్ అయితే మా మోత మోగిపోతుందండి. అలా కాకుండా మనం ఎలా సేవ్ చేసుకోవచ్చు అంటే ఈ టర్కీ టవల్స్ని యూజ్ చేసుకొని మనము కరెంట్ బిల్లునైతే సగానికి సగం తగ్గించుకోవచ్చండి. చాలా చాలా చల్లగా ఉంటుందండి ఇల్లంతా అయితే. ఇప్పుడు నేను ఈ టర్కీ టవల్స్ని ఏం చేస్తున్నానంటే కొంచెం వాటర్ తీసుకుంటున్నాను బకెట్లో. ఇందులో మీరు ఏదైనా సరే మీ ఇంట్లో ఏమున్నా సరే ఆ సాఫ్ట్ ఫ్యాబ్రిక్స్ ఏమైనా ఉంటే వేసేయండి, ఉంటే వేయండి, లేకపోతే లేదు. ఇలా వాటర్లో చక్కగా ముంచేయండి. అంటే అది వేయడం వల్ల ఏంటంటే మంచి వాసన వస్తుంది అనేసి నేను వేశాను, స్మెల్ కోసమని వేశాను. చక్కగా మీ ఇంట్లో టర్కీ టవల్స్ కానీ టర్కీ టవల్స్ కానీ కాటన్ టవల్స్ కానీ ఏదైనా సరే అండి. కానీ ఈ టర్కీ టవల్స్ వేస్తే ఏమవుతుందంటే ఇవి చాలాసేపు ఆరకుండా తడి ఆరకుండా ఉంటాయి కదండి. తడి ఆరకుండా ఉండడం వల్ల వీటిని కనుక మనము యూజ్ చేసుకున్నాం అనుకోండి, మనకి రూమ్ అయితే చాలా చల్లగా ఊటీలాగా మారిపోతుందండి. నిజం చెప్తున్నాను, మనము ఏసీ కూలర్లు కూడా అవసరమే లేదండి. అవి వాడకుండా మనం కరెంటు బిల్లుని సగానికి సగం తగ్గించుకోవచ్చండి. జస్ట్ ఫ్యాన్ వేస్తే చాలండి, రూమ్ అయితే చాలా చల్లగా అయిపోతుంది. చూడండి, నేను ఇలా చక్కగా వాటర్ని అంతా పిండేసి ఇలా బయట గ్రిల్స్కి వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఫస్ట్ అయితే మెయిన్ బయట నుంచే కదండి వేడి గాలి వచ్చేది. ఈ వేడి గాలి అయితే మామూలుగా లేదండి, మాకైతే చాలా చాలా వేడిగా ఉందండి. ఎంత మనం ఫ్యాన్లు కూలర్లు ఏసీలు వేసినా కూడా మనకైతే టెంపరేచర్ అయితే తగ్గనే తగ్గదండి. కానీ ఇలా మీరు టవల్స్ని గనక వేసి చూడండి, ఎంత వేడిని అబ్జర్వ్ చేసుకుంటుందంటే అసలు మనకి ఇంట్లో అయితే చాలా చల్లగా ఉంటుందండి. ఆ వేడి గాలి మనకు తగలకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. నిజంగా టర్కీ టవల్స్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతున్నాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసినాక ఎలా ఉందో కామెంట్ మాత్రం తప్పకుండా చేయండి.
చూడండి, ఇలా నేను బయట వేసేసాను. ఇప్పుడు ఏం చేస్తున్నానంటే బెడ్రూమ్స్లో మనం ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే ఫ్యాన్లు, ఏసీలు అన్నీ ఆన్లోనే ఉంటాయి కదండి. అలాంటప్పుడు మనము ఏం చేసుకోవాలంటే ఈ విండోస్ పైన ఈ టర్కీ టవల్స్ని వేసి చూడండి. మీరైతే నేను కర్టెన్ పైనుంచే వేస్తున్నానండి. కర్టెను కొంచెం వేడిగాలిని కొంచెం తట్టుకొని మన ఈ టర్కీ టవల్ నుంచి ఆ వేడిగాలి మనకు బయటికి రాకుండా చాలా వరకు సేవ్ చేస్తుందండి. మీరు ట్రై చేయండి. ఇలా ఇలా ఒక క్లిప్పు సహాయంతో మీరు చక్కగా ఇలా పెట్టేసేయండి కిటికీల పైన. చూడండి, ఈ విండోస్కి చక్కగా ఇలా పెట్టేసేయండి. నాకైతే మూడు టవల్స్ పట్టాయండి ఈ విండోకి అయితే. ఈ టర్కీ టవల్స్ని అయితే మూడింటిని పెట్టేశాను. ఇప్పుడు ఫ్యాన్ కనుక ఆన్ చేశారనుకోండి, రూమ్ అయితే ఎంత చల్లగా ఉంటుందో అసలు. నిజంగా పాత టర్కీ టవల్స్ ఉంటే ఇలా కిటికీల పైన వేసి చూడండి, ఇల్లు అయితే ఊటీలా మారిపోతుంది. ఎటువంటి ఏసీలు అవసరం లేదు, కూలర్ అవసరం లేదు. కరెంట్ బిల్ అయితే చాలా వరకు ఆదా అవుతుందండి, సగానికి సగము. చూడండి, ఇప్పుడు నేను ఫ్యాన్ ఆన్ చేశాను, ఎంత చల్లగా ఉందో అసలు, చాలా బాగుండిందండి. ఈ టిప్ అయితే ప్రతి ఒక్కరికి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. ఈ టిప్ కనుక నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.